నక్షత్రకి నడుం విరగడంతో వీల్ చైర్లో కూర్చోపెట్టుకొని అపూర్వ, గోరింటాకు సుజాత ఇద్దరూ కూడా నక్షత్రాన్ని హాస్పిటల్కి తీసుకొని వస్తారు. ఇకప్పుడు నర్స్ నక్షత్రాన్ని లోపలికి తీసుకొని వెళ్తూ ఉంటే అదే హాస్పిటల్లో కృష్ణప్రసాద్ రూమ్లో నుండి బయటకు వస్తూ అపూర్వకి అడ్డంగా దొరికిపోతాడు. కృష్ణప్రసాద్ అని చెప్పి అపూర్వ షాక్ అవుతూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, శారద ఇద్దరు కూడా అపూర్వ చూసేసిందని చెప్పి టెన్షన్ పడిపోతూ అక్కడి నుండి పారిపోతూ ఉంటారు. ఇక ఆ తర్వాత భూమి, శారద ఇద్దరు కూడా కృష్ణప్రసాద్ని ఆ హాస్పిటల్ నుండి తప్పించడం కోసం అని చెప్పి ఒక స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి ఫుల్గా వైట్ క్లాత్ కప్పేసి అక్కడి నుండి నెట్టుకుంటూ తీసుకువెళ్తూ ఉంటారు. ఇక అదే హాస్పిటల్కి గగన్ కూడా వస్తాడు. అపూర్వ, నేను చూసింది కేపీనే కదా, kp ఎక్కడికి వెళ్ళాడో ఎలా తెలుసుకోవాలని చెప్పి ఆలోచిస్తూ అక్కడున్న నర్సుకి ఫోన్లో కృష్ణప్రసాద్ ఫోటో చూపిస్తూ, ఎక్స్క్యూజ్ మీ, ఇన్ని ఎక్కడైనా చూసారా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో చూశాను మేడం, ఇప్పుడే లోపలికి వెళ్ళారు అని చెప్పి ఆ నర్స్ చెప్తూ ఉంటుంది. దాంతో అపూర్వ హాస్పిటల్ లోపలికి వచ్చి kp kp అంటూ మొత్తం కూడా వెతుకుతూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ తల మీద ముసుగు వేసుకొని అపూర్వ నుండి తప్పించుకోవడానికి పారిపోతూ ఉంటాడు. అపూర్వ kp వెంట పడుతూ ఉంటుంది. అలా కృష్ణప్రసాద్ ముందుకి పారిపోతూ ఉంటే అప్పుడే గగన్ అనుకోకుండా కృష్ణప్రసాద్కి ఎదురు పడతాడు. నెత్తి మీద ముసుగు వేసుకొని ఉన్న కృష్ణప్రసాద్ని చూసి గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. కృష్ణప్రసాద్ బతికే ఉన్నాడన్న నిజం తెలుసుకున్న గగన్ కృష్ణప్రసాద్ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అపూర్వకు గగన్కి ఇద్దరికీ కూడా కృష్ణప్రసాద్ ఒకేసారి దొరికిపోతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.